అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కర్నూలు దగ్గర జరిగిన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు సంబంధించి సో ఆ ప్రమాదం ఏదైతే ఉందో నిజంగా ఈ ఇయర్లోనే ఒక పెద్ద tragedy. After Air India crash ఇది ఒక పెద్ద ట్రాజడీ అని చెప్పుకోవచ్చు. సో దీని మీద అందరూ స్పందిస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఆ బాధితులకు సంబంధించి కొంతమంది సహాయాలు చేస్తున్నారు. సో ఎవరెవరిది ఏ బాడీ అని చెప్పి అధికారులు కూడా దానికి సంబంధించిన కసరత్తులు అవి చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో అసలు వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు దగ్ధం అవడానికి కొన్ని రీజన్స్ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. సో కొన్ని కారణాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నేను మిస్టేక్ అనుకుంటే కనుక నాకు మస్ట్గా కామెంట్ చేయండి ఈ కారణాల్లో. ఫస్ట్ బండి రిజిస్ట్రేషను. ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి డామన్ డయ్యూలో జరిగింది. ఇది ఒక కేంద్రీయ పాలక ప్రాంతం. కొన్ని ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉంటాయి అండ్ పర్మిషన్స్ కూడా ఈజీగా వస్తాయి, రిజిస్ట్రేషన్ కూడా త్వరగా అవుతాయి. అంటే ఆ బస్సు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి కర్ణాటక వెళ్తుంది వయా ఆంధ్రప్రదేశ్. ఎక్కడ ఏ రాష్ట్రానికి కూడా ఈ బండి ట్యాక్స్ కట్టట్లేదు, ఓన్లీ చలాన్స్ మాత్రమే పే చేస్తుంది. అది కూడా 25,000 చలాన్స్ ఉన్నాయి. సో ఈ బండికి సంబంధించి కెపాసిటీ లేకపోయినా సరే దాన్ని ఎక్స్టెండ్ చేసి మరి దీనికి రిజిస్ట్రేషన్ వచ్చింది డామన్ డయ్యూ కేంద్రీయపాలిత ప్రాంతం నుంచి. అండ్ ఇంకొకటి, ఇక్కడ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం. డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ రావాలన్నా, లేకపోతే అతనికి ఒక పెద్ద హెవీ బ్యాడ్జ్ ఇచ్చి ఇలాంటి 40 మంది 50 మంది ప్రయాణించే బస్సును తన చేతిలో పెట్టాలంటే అతనికి కొంచెం మెంటల్ కండిషన్ బాగుండాలి, కామన్ సెన్స్ ఉండాలి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి. ప్రమాదం జరిగితే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఫస్ట్ ఎవరు, ఫస్ట్ నేనా లేకపోతే నా వెనుకున్న ప్యాసింజర్లు. ఆయన నమ్ముకొని చాలామంది 40 మంది ప్రయాణిస్తుంటారు. అది బస్సు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇలాంటి టైంలో ప్రమాదం జరిగిన తర్వాత ఇతని నిర్లక్ష్యం అక్కడ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. బండి వచ్చి గుద్దింది అని అంటున్నారు కదా, కానీ యాక్చువల్గా పోలీస్ ఫారెన్సిక్ వాళ్ళు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత స్పాట్లో అండ్ ఆ డ్రైవర్ చెప్తున్న దాన్ని బట్టి డ్రైవరే వెళ్ళి ఆ బండిని గుద్దాడు. బండిని గుద్దిన తర్వాత స్పాట్లోనే ఆ బండి తోలుతున్న వ్యక్తి శివశంకరయ్య ఎవరైతే ఉన్నారో పక్కకి జరిగి పడిపోయాడు, చనిపోయాడు. అది ఓకే. కానీ దాన్ని ఎప్పుడైతే ఆ బండి కిందకి వెళ్ళిందో దాని తర్వాత ఆ యొక్క ట్యాంకర్ ఏదైతే ఉందో ఆ ట్యాంకర్ బంపర్కి తగిలి ఆ ఫ్రిక్షన్కి బండి చాలా ఫాస్ట్గా ఉంది కదా, సో ఆల్రెడీ 80 to 90 మధ్యలో ఆ స్పీడ్లో ఉంది. ఆ స్పీడ్లో ఆ పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో దానికి బంపర్కి తగలటం వల్ల ఆ ఫ్రిక్షన్ వల్ల మంటలు స్టార్ట్ అయింది. యాక్చువల్గా డ్రైవర్ లక్ష్మణ్ ఏంటి, గుద్దేసి అది మనోడిని అక్కడ ఉంచేసి వెళ్ళిపోదాం, హిట్ అండ్ రన్ కేసు లాగా అయిపోతుంది, ఇది మన మీదకి రాదు అని చెప్పి మనోడు వెళ్ళిపోతున్న పరిస్థితి. అలాంటి టైంలో ఒకవేళ బండి స్టాప్ చేసి ఉంటే కనుక మంటలు ఇంత పెద్దగా ఉండేవి కావు, ఆబ్వియస్లీ ఉండేవి కాదు. ఒకవేళ మంట పెరిగింది, అక్కడ మంట పెరుగుతున్నప్పుడు అట్లీస్ట్ లోపల ఉన్న ప్రయాణికుల్ని ఎవరైతే ఆ ప్యాసింజర్లు ఉన్నారో వాళ్ళని అలర్ట్ చేసి ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఓకే, ఆయన చేయడానికి లేదు, ప్రయాణికుల్ని అలర్ట్ చేయడానికి లేదు, అండ్ ఆ డోర్లు ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే ఎప్పుడైతే బండి గుద్దిందో దానికి ఆ కేబుల్ డిటాచ్ అయిపోయింది. సో ఆ పవర్ కేబుల్స్ మొత్తం డిటాచ్ అవ్వడం వల్ల ఆయన ప్రెస్ చేస్తున్నా సరే ఏ డోరు క్యాబిన్లోకి వెళ్ళాల్సిన డోర్ ఓపెన్ అవ్వట్లా, ఏదైతే బస్ ఎక్కడానికి ఉపయోగించే మెయిన్ ఎంట్రన్స్ కూడా ఓపెన్ అవ్వట్లా, ఆ డోర్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. సో ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళకి కమ్యూనికేట్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఇది చేయకపోగా మనోడు అక్కడున్న వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ప్యాసింజర్లకు ఇచ్చే బాటిల్స్ ఉంటాయి కదా, వాటితో మంటలు ఆపే ప్రయత్నం చేశాడు. సో అప్పటికి అవ్వలేదు. అండ్ ఇంకోటి ఏంటో చెప్పనా, ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా 400 సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఒక్క సెల్ ఫోను పేలితేనే ఎంత సౌండ్ వస్తుంది, ఎంత మంట వస్తుంది. అలాంటిది 400 సెల్ ఫోన్లు ఒక్కసారిగా పేలితే ఇమాజిన్ ఎలా ఉంటుంది. దట్టు ఇది ఒక హ్యూమన్ ట్రాన్స్పోర్ట్కి మాత్రమే వాడే బస్సు, వీళ్ళు కార్గోకి యూజ్ చేశారు. సరే, కార్గోకి యూజ్ చేశారు, దాన్ని ఏమైనా బ్యాక్ సైడ్ అని పెట్టుకున్నారా, స్టార్టింగ్లోనే పెట్టుకున్నారు. సెల్ ఫోన్లు ఎక్కడ ఎవరు దొబ్బేస్తారని చెప్పి. అసలు సెల్ ఫోన్లు ఎవరు పంపించారు? అది అంటే ప్యాసింజర్లదా లేకపోతే వీళ్ళు డబ్బుల కోసం ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారా అన్నది కూడా తెలియాల్సి ఉంది. సో డ్రైవర్ ఈ సెల్ ఫోన్లు ఎవరి అనేది ఇంకా ఆయన చెప్పిన పరిస్థితి లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే గ్యాస్ సిలిండర్. అసలు వీళ్ళకి ఏం పోయే కాలం వచ్చింది వీళ్ళకి, నాకు అర్థం కాదు. ఎవడన్నా బుద్ధున్నోడు, కడుపుకు అన్నం తినేవాడు గ్యాస్ సిలిండర్ మెయింటైన్ చేస్తాడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో? అది కూడా ట్రాన్స్పోర్ట్ వెహికల్లో గ్యాస్ సిలిండర్ మెయింటైన్ చేయమని చెప్పి, అదేమన్నా ఓమ్ని వెహికలా తుఫాను వెహికలా నాకు అర్థం కాదు. నలుగురు ముగ్గురు వెళ్ళే వెహికల్ అనుకోండి, టూర్కి వెళ్తున్నారు అనుకోవచ్చు. అంతమంది ఒక కమర్షియల్ వెహికల్, హ్యూమన్ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్కి అసలు గ్యాస్ సిలిండర్. ఇలా లారీ డ్రైవర్లా వీళ్ళు నాకు అర్థం కాదు. లారీ డ్రైవర్లు ఎక్కడ పడితే అక్కడ ఆగుకొని వంటలు చేసుకుంటారు కదా, ఎక్కడైనా ఆగొచ్చు, ఎక్కడ వాళ్ళకి నేషనల్ పర్మిట్ ఉంటుంది, ఎక్కడైనా ఆగుతారు, ఎక్కడైనా వండుకుంటారు, ఎక్కడైనా తింటారు. అంటే వీళ్ళు లారీ డ్రైవర్లా? సో అంటే లారీ డ్రైవర్లు తప్పాలంటే అంటలేదు, వాళ్ళది వేరు, వాళ్ళకి గూడ్స్ ఉంటుంది, కార్గో క్యారియర్స్ ఉంటాయి వాళ్ళకి. కానీ ఇక్కడ మనుషులు జీవితాలు ఉంటాయి కదా, కుటుంబాలు ఉంటాయి. వీళ్ళు పోతే కుటుంబాలు ఏడుస్తాయి. కనీసం జస్ట్ ఇమాజిన్, ఆ మంటల్లో, ఆ 10 నిమిషాల మంటల్లో మనుషులు చనిపోయిన తర్వాత ఆల్మోస్ట్ చనిపోయారు, ఇంకేం లేదు, కరెక్ట్గా 15 నిమిషాలు కాలి బూడిదైపోయింది. అలాంటి టైంలో ఇంకా పొగలు వస్తూనే ఉన్నాయి. తెల్లారి వెళ్ళి అధికారులు వెళ్ళి, లేకపోతే వాళ్ళ కుటుంబీకులు ఎవరైతే ముందే ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ బాడీ అట్లా లాగుతుంటే మొత్తం శరీర భాగాలు మొత్తం విడిపోతున్న పరిస్థితి, మాంసపు ముద్దలు వచ్చేస్తున్నాయి. చెయ్యి పట్టుకొని లేపుతుంటే చెయ్యి వచ్చేస్తుంది, కాళ్ళు పట్టుకొని లాగుతుంటే కాళ్ళు వచ్చేస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ కేవలం ఈ యొక్క నిర్లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, రిజిస్ట్రేషన్ బండి కెపాసిటీ లేదు, అండ్ డ్రైవర్ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అసలు ఈ డ్రైవర్ నాకు అర్థం కాదు, అంతమంది ప్రాణాలు రిస్క్లో ఉంటే కనీసం వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా అక్కడ వాటర్ బాటిల్స్లో నీళ్ళు ఆఫ్ చేస్తూ కనీసం వాళ్ళకి ప్రాపర్ కమ్యూనికేట్ చేసే ఇది కూడా లేకుండా ఎలా చేస్తారని నాకు అర్థం కాదు. అండ్ 400 సెల్ ఫోన్లు ఈ ఎవరు పంపించారో ముందు తేలాలి. అండ్ గ్యాస్ సిలిండర్ అసలు వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారు అంటే, వి కావేరికి సంబంధించిన వాళ్ళు మాకు పర్మిషన్స్ ఉన్నాయి, లేకపోతే మేము ప్రాపర్ ట్యాక్స్ కడుతున్నాం, లేకపోతే మాకు ఇన్సూరెన్స్ ఉంది, అన్ని బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయని చెప్తున్నారు, బాగానే ఉంది. మరి ఈ నిర్లక్ష్యానికి ఖరీదేంటి? 400 సెల్ ఫోన్లు ఎవడు క్యారీ చేస్తున్నాడు? గ్యాస్ సిలిండర్ పెడతారు మీరు దాంట్లో? అంటే నిజంగా నాకు కోపం వస్తుంది. 20 మంది చనిపోయారండి, 20 మంది చనిపోయారు. 20 మంది 20 కథలు. ఎంతమంది కుటుంబాలు గుండెలు అవిసేలు ఎడుతున్నాయి ఇవాళ. వాళ్ళకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇస్తే లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇస్తే సరిపోతుందా? ఆ వేమూరి క్యాబరీ ట్రావెల్స్ ఓనర్ మాట్లాడతాడు నిన్న, దానికి సంబంధించిన ఎక్స్గ్రేషియా కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, మేము ఇప్పిస్తూ ఉంటాడు. మనిషే లేడంటే ఇన్సూరెన్స్ గురించి మాట్లాడితే మీరు ప్రాపర్గా మెయింటైన్ చేయాల్సింది మెయింటైన్ చేయకుండా, మీరు డ్రైవర్ని సరిగ్గా ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వకుండా, ఏ టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలో కామన్ సెన్స్ లేని వ్యక్తులను తీసుకొని ప్రాణాలు తాడుకుంటారా మీరు? నేను చెప్పిన రీజన్స్లో ఒక్క రీజన్ మీకు తప్పు అనిపించినా సరే నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.